సో ఇవాళ అయితే ఇంకా వీళ్ళు వంట కూడా చేయలేదు, నిన్న నైట్ వంటలే ఉన్నాయన్నమాట, అవి తినేస్తాము. ఓకేనండి. ఇప్పుడైతే మళ్ళీ మా అన్నని దింపడానికి మేము పింజరమడికి వెళ్ళాలి. వాళ్ళ తమ్ముడు వాళ్ళు వచ్చారు, ఆగట్లేదు, వెళ్ళాలంటుంది. ఇప్పుడైతే అన్నం తిన్న తర్వాత దింపేసి వస్తాను, ఎండ వస్తుంది కొంచెం.
డాడీ డాడీ క్లౌడ్స్ చూడండి డాడీ, ఎంత బాగున్నాయి.
నిన్న
వావ్, అమ్మ అసలు ఎంత బాగుంది.
మన మనీ ప్లాంట్ చెట్టు కాడ పిచ్చుక గూడు పెడితే బియ్యం వేసి వచ్చింది.
నిన్న రెయిన్బో వచ్చింది తెలుసా?
నెక్స్ట్ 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 చూపి.
రెయిన్బో
ఏంటి
రెయిన్బో
పిచ్చుక గూడు పెట్టింది, దాంట్లో
అవును,
నిన్న వచ్చింది.
రోజు రెండు పిల్లలు వేసింది.
ఖమ్మం వచ్చిన తర్వాత మేము రెయిన్బోస్ చాలా చూసాం.
ఇంటి ముందు ఒకటి పెట్టింది, ఇంటి వెనక ఒకటి పెట్టింది పిచ్చుక గూడు.
ఏది
ఎక్కడ?
మనీ ప్లాంట్ కింద ఇక్కడ ఇక్కడ ఈ కిటికీ సందు దగ్గర
ఇక్కడ
అగ్గండి.
చిన్న గూడు చేసుకుంది.
ఎక్కడ?
ఇంకోటి.
వావ్,
వావ్, ఎంత బాగుందో కదా.
భలే చేసుకుంటే అసలు మనకి చేయటం రాదు,
పోన్లే పెట్టుకొని.
మనకి ఇన్ని చేయడం రాదు.
అందుకే పిచ్చుకలు బాగా ఇక్కడ తిరుగుతూ ఉన్నాయా. వాటికి మనం ధాన్యం వేసి అవి పెడుతున్నాం కదా. ఇక ఇక్కడ నైస్. సో ఇప్పుడైతే యోధాకి మంచి డ్రెస్ అయితే వచ్చిందండి, ఆన్లైన్లో బుక్ చేసింది. సో ఆ వీడియో కూడా దీనికి యాడ్ చేస్తాను, చూసేయండి. సొంత ఇల్లేనండి, వదిలిపెట్టిపోతున్నానని అడుగుతున్నారు కదా, మా సొంత ఇల్లు అనమాట. క్లౌడ్స్ భలే ఉన్నాయి కదా నిజంగానే, సూపర్ ఉన్నాయి అసలు.
అసలు బాగుంది
ఏదో గ్రాఫిక్స్లో ఉన్నట్టున్నాయి కదా, చాలా బాగున్నాయి. Thank you so much.
daddy, అక్కడి వరకే మబ్బు పట్టింది చూడండి,
ఎక్కడి వరకు
అక్కడే, ఓన్లీ అక్కడే. మనం చూడండి,
ఇప్పుడు మా అన్నని చూడండి ఎలా ఉందో. ఇక వాళ్ళ తమ్ముడు వాళ్ళ దగ్గరికి వెళ్తుందిగా ఊరు,
నేను షూటింగ్ నుంచి వచ్చిన తర్వాత
గందరగోళం అయిపోద్ది. యోధాకి షూట్ ఉంది, షూట్ నుంచి వచ్చిన తర్వాత వెంటనే వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తా అన్నారు నాన్న, వచ్చేస్తా అన్నారు కదా.
ఒక రోజు నాకు క్లౌడ్స్ ఎలా కనిపించాయి అంటే మెట్లలాగా కనిపించాయి తెలుసా?
ఎందుకు
చాలా షేప్స్లో కనపడతాయి మనం చూసే విజన్ బట్టి.
అంటే ఇట్లా మెట్లు కింద దిగుతున్నట్టు కనిపిస్తాయి. స్వర్గం.
కనిపిస్తాయి కనిపిస్తాయి.
ఎండ కొడుతుంది బయట, కరెంట్ పోయింది.
అనే రోజు టబ్ ఎండిపోతుంది కదా, టబ్ దగ్గర బయట టబ్ ఎండిపోతుంది.
కరెంట్ పోయింది. డబ్బు ఎండిపోతుంది.
కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నానండి, పిల్లలు ఉదయం స్కూల్కి వెళ్తే మళ్ళీ ఈవినింగ్ వస్తే పేరెంట్స్ దగ్గర ఉండేది తక్కువగా ఉండొచ్చు టైము. సో ఆ కొద్ది టైంలోనే పిల్లలతో బాగా టైం స్పెండ్ చేయడము, ప్లస్ అలాగే మంచి చెడు చెప్తూ ఉండాలి. నిన్న నేను మొన్న పెట్టిన వీడియోకి కొంతమంది నీ సొల్లు ఆపు, సొల్లు చెప్పకు అని పెట్టారు. బ్లాక్ వారికి నేను రెస్పాండ్ అవుతున్నాను లేదు, కానీ ఆడవాళ్ళ డీపీ ఉందండి కొంతది, వాళ్ళు కూడా మరి వాళ్ళు చేస్తున్నారో వాళ్ళ ఐడి నుంచి వేరే వాళ్ళు ఎవరైనా చేస్తున్నారేమో, వాళ్ళు కూడా వచ్చి కొంతమంది కావాలని ఈ సొల్లు ఆపు అంటున్నారు. అంటే మంచి ఆడవాళ్ళ గురించి చెప్తున్నా కానీ అది సొల్లు అంటున్నారంటే ఇంకా నేను ఏం చేయాలో అర్థం కాలేదు. It's okay, సోషల్ మీడియాలో ఉన్నప్పుడు ఇవన్నీ తప్పదని నాకు తెలుసు, కానీ సహించేంతవరకే సహిస్తాం ఎవరైనా కదండి. Okay, thank you so much. ఇంకో విషయం, మాట్లాడితే మీకు ఇంకా పని లేదా, ఇంకో పని లేదా, ఇంకో పని లేదా అని కొంతమంది కామెంట్ పెడుతున్నారు. ఎప్పుడు పిల్లానికి వండి పెట్టడమేనా అని చెప్పేసి అన్నారు. ఎన్నిసార్లు చెప్పిన వాళ్ళకి బుద్ధి రాదేమో. ఎందుకంటే నేను ఎందుకంటున్నాను ఈ మాట అంటే, పని అంటే ఏంటి ఉద్దేశం, వాళ్ళ ఉద్దేశం ఇది నా పనే, వీడియోలు తీసము, వంట చేయటము, వంట వీడియోలు పెట్టడము, యూట్యూబ్ వీడియోలు పెట్టడము, ఇది నాకు చాలా పని. చాతనైతే ఒకసారి నువ్వు పెట్టి చూడు, అప్పుడు నీకు తెలుస్తుంది, అప్పుడు నీకు తెలుస్తుంది అనమాట. నీకు పెట్టి చూడు, నువ్వు జనాన్ని ఆదరణ పొంది చూడు, అప్పుడు తెలుస్తుంది. ఇది చాలా పెద్ద పని. యూట్యూబ్లో ఎంతమంది ఛానల్స్ నడుపుకొని బతుకుతున్నారో తెలుసా? నేను ఈరోజు ఒక ఇల్లు కొనుక్కొని, ఒక కారు కొనుక్కొని, ఒక లైఫ్లో ముందుకు వెళ్తున్నాను అంటే ఇదే. ఇంకో కామెంట్ పెట్టిన స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టాను నేను, మళ్ళీ ఎందుకులే వాళ్ళని హైలైట్ చేయటం, ఆ కామెంట్ని హైలైట్ చేయడం ఇష్టం లేదు నాకు. కొందరు ఏంటంటే తెలివిగా వాళ్ళ కామెంట్ని హైలైట్ చేస్తామేమో, వాళ్ళ కామెంట్ గురించి మాట్లాడతామో అనుకుంటారు. డిలీట్ చేస్తే డిలీట్ అయిపోతుంది అంతే. ఓకే, బాయ్ అండి, thank you, bye.
Bye. ఎండ బాగా కొడుతుంది.
హలో అండి, మళ్ళీ అనూస్ కలెక్షన్ నుంచి ఒక మంచి పార్సల్ అయితే మా ఇంటికి వచ్చింది. సో ఏంటో మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఎప్పుడైనా సరే ఆన్లైన్లో మనం ఏమైనా బుక్ చేసుకున్నప్పుడు దయచేసి వీడియో తీసుకోండి. నేను మొన్న ఒకటి తీసుకున్నాను, ఫేక్ వచ్చింది, అది రిటర్న్ పంపించేస్తున్నాను. సో అట్లనే చెప్తున్నాను, ఎవరైనా ఏదైనా తీసుకున్నప్పుడు item, not only Anu's collection, ఎవరైనా సరే వీడియో తీస్తే వాళ్ళకు కూడా వేరే వాళ్ళ దగ్గర నుంచి పర్చేస్ చేసి ఇస్తారు కాబట్టి వాళ్ళకు కూడా అది రిటర్న్ పంపించుకోవడానికి వీలుగా ఉంటుంది. సో అనూస్ కలెక్షన్ దగ్గర నేను చాలాసార్లు యోగాకి డ్రెస్సులు తీసుకున్నాను, నేను సొంత శారీస్ తీసుకున్నాము. అలాగే అందులో భాగంగా ఈరోజు ఈ పార్సల్ అనమాట.
అను.
మొన్న కూడా హాఫ్ సారీ ఎంత బాగుందో మీరు చూసారు అనూస్ కలెక్షన్. యోధాకి ఎక్కువ ట్రెడిషనల్ వేరు, చుడిదార్ ఇట్లా ఫుల్ హ్యాండ్స్ చుడిదార్స్ అవి ఎక్కువ ఇష్టపడుతుంది. సో అందులో భాగంగా ఇవన్నమాట. ఫ్రాక్స్ తక్కువ, లాంగ్ ఫ్రాక్స్ ఎక్కువ వేస్తుంది. అండ్ నా టీ షర్ట్స్ అంటే బాగా ఇష్టం. లెగ్గింగ్ వేసుకొని ఎక్కువ నా టీ షర్ట్స్ వేసుకుంటుంది. నైట్ టైంలో అయితే మాత్రం నా టీ షర్ట్లు బాగా ఇష్టం. వేసి వేసి పాడు చేస్తుంది. ఈసారి ఆన్లైన్ అనూస్ కలెక్షన్లో టీ షర్ట్స్ ఉంటే బుక్ చేస్తా. ఇది నాకు చాలా బాగా నచ్చింది. వెరీ ట్రెడిషనల్ కలరింగ్, చాలా బ్యూటిఫుల్గా అనిపించింది ఇద్దరికి, యోధాకి నాకు. సో ఇది వచ్చేసి బ్లౌజ్, అంటే క్రీమ్ వైట్, అంటే పట్టు వైట్ అంటారు కదా, పట్టు వైట్, మనకి మంచి పట్టు వైట్. అండ్ అలాగే ఇదంతా కూడా చాలా ట్రెడిషనల్గా ఇచ్చున్నారు. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ పీస్ అన్నమాట ఇది. క్లాత్ చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి మెరూన్, బ్రౌన్ మెరూన్ అంటారు కదా, మంచి డార్క్ మెరూన్లో మన పట్టు అంచుగా వచ్చింది.
దుప్పటా.
బోని.
ఓని అండి, ఓని. ఇది వచ్చేసి లెహంగా. ఓకేనా?
ఓకే.
లెహంగా ఇలా వచ్చిందనమాట. అన్న నిలబడ్డా ఒకసారి. ఇట్లా బ్లౌజ్ ఉంటుంది, ఇట్లా బ్లౌజ్ ఉంటుంది, ఇది ఉంటుంది. This is on.
బోని.
So ఓవరాల్గా ఇట్లా ఉంది. యోధా వేసుకుంటే ఎలా ఉంటుందో నేను కూడా చూడాలి. అండ్ చాలా చాలా బాగుంది అండ్ వెరీ ట్రెడిషనల్గా ఉందండి. మనం ఎక్కడైనా బాగా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు వాటికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే తనకి సంబంధించిన ఇన్స్టాగ్రామ్ లింక్, ఈ వీడియో ఇన్స్టాగ్రామ్లో పెట్టినప్పుడేమో కొలాబరేట్ చేస్తాను, తన్ని అనుస్ కలెక్షన్ని కొలాబరేట్ చేస్తాను. ఇది యూట్యూబ్లో చూసినప్పుడేమో తనకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా కింద ఇస్తాను. ఏమన్నా
ఏంటి?
మాట్లాడు.
ఇక్కడ ఏదో
ఏముంది
కెమెరాలో ఏదో అంటున్నట్టుగా అనిపిస్తుంది.
ఫోల్డింగ్ అది ఏమంటలే ఇక్కడ ఏం లేదు, చిన్నవి అప్పుడప్పుడు చిన్నవి పడతాయి, ఏం పర్లేదు. Okay, and thank you so much Anu's collection. చాలా బాగున్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. ఎప్పుడు ఇచ్చినట్టే మీరు ది బెస్ట్గా ఇచ్చారు. Thank you.